Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో dosakaya bajji curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులో అర కేజీ వరకు dosakaya ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక 2 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని 4-5 పచ్చిమిర్చి వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, చిన్న నిమ్మకాయంత చింతపండు వేసుకొని హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని విజిల్ పెట్టి 4 నుండి 5 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ విజిల్ తీసి ఇప్పుడు రుచికి సరిపడా కళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం వేసుకొని బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 2 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనగపప్పు, తాలింపు గింజలన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా తాలింపు వేగాక చివరగా 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మెదుపుకున్నటువంటి dosakaya bajji కర్రీని ఈ పోపులో వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dosakaya bajji curry రెడీ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.